హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎల్బో హ్యాండ్ కటింగ్ అయితే చూడండి. ప్లెయిన్ బ్లౌజు ఇలా క్లాత్ వచ్చేసి ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి. కాటన్ క్లాత్ ఇది. ఇలా కరెక్ట్గా ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా అడ్జస్ట్ చేసిన తర్వాత హ్యాండ్కి మార్కింగ్ అయితే చేయాలి. ఫస్ట్ హ్యాండ్స్కి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ పట్టీ కోసం ఇక్కడ ఎక్కువ తక్కువ లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేసి కరెక్ట్గా కట్ చేసుకోవాలి కోరాస్ వచ్చేసి. అలా తర్వాత 1 ఇంచ్ ఇలా హెమ్మింగ్ పట్టీ కోసం 1 ఇంచ్ తీసుకోవాలి. హ్యాండ్ హైట్ 7.5 ఇలా కరెక్ట్గా హైట్కి అయితే మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా ఖర్చు, అందుకోసం ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేయాలి. ఇక్కడ హ్యాండ్కి చంక డౌన్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ ఎల్బో హ్యాండ్ కాబట్టి 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజే ఇది కూడా. ఇలా హ్యాండ్కి చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులు. తర్వాత హ్యాండ్ లూజ్కి కూడా మార్కింగ్ చేయాలి. ఇలా సైజ్కి బ్లౌజ్ అయితే ఉంటుంది కదా, ఇలా స్ట్రైట్గా పట్టుకొని హ్యాండ్ లూజ్కి ఇలా మార్కింగ్ చేయాలి కరెక్ట్గా ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ ఈ బ్లౌజ్కి చంక పొడుగు కూడా ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి ఎక్కడి వరకే ఉందని. ఇలా ఇది బాగా పాత బ్లౌజ్ కాబట్టి సాగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎల్బో హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు ఎవరికైనా సరే 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి ఒకసారి. బ్యాక్ పార్ట్ నుండి హ్యాండ్ జాయింటింగ్ ఇలా చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి అయితే 7 ఇంచెస్ అయితే ఉంది. ఇలా క్రాస్గా హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు టేప్తో ఇలా కరెక్ట్గా 7 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేయాలి. తర్వాత ఇలా స్కేల్తో మార్కింగ్ చేసుకోవాలి స్ట్రైట్గా. హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి. ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, 7 ఇంచెస్కి చంక డౌన్ దగ్గర ఫిట్టింగ్ లైన్ మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుంచి టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇలా ఈ మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తే ముడతలు లేకుండా నీట్గా అయితే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫిట్టింగ్ లైన్ నుంచి క్రాస్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేయాలి. ఇక్కడ ఈ బాక్స్ లాగా అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ కార్నర్లో 1.5కి మార్కింగ్ చేయాలి. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అయితే 1.25 2 ఇంచులకి మార్కింగ్ చేయాలి. ఇప్పుడు కరువు స్కేల్ తిప్పేసి మళ్ళీ ఇలా కరెక్ట్గా మెయిన్ ఫిట్టింగ్ లైన్కి ఇలా కలిపేయాలి ఇలాగా.
ఇప్పుడు ఇక్కడే నేను కటింగ్ చేసేటప్పుడే హ్యాండ్కి లోతు కూడా ఇప్పుడే మార్కింగ్ అయితే చేస్తాను. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఇలా టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మిడిల్ పాయింట్ దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఇలా మార్కింగ్ చేసిన తర్వాత హ్యాండ్కి లోతు కట్ చేయాలి. ఇలాగా ఇలా కొంచెం మళ్ళీ ఇక్కడ స్ట్రైట్గా ఇలా కలిపేయాలి. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ వరకు 1 ఇంచ్ ఎందుకు మార్కింగ్ చేసుకోవాలి అంటే అక్కడ నుండి లోతు కట్ చేస్తే హ్యాండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత హ్యాండ్ జాయింటింగ్ తర్వాత ప్లస్ గుర్తు అనేది రాదు, ఎక్కువ తక్కువగా వస్తుంది. అందుకోసం హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ అయినా ఇక్కడ మార్కింగ్ చేసుకొని హ్యాండ్కి లోతు అయితే మార్కింగ్ చేయాలి. ఫస్ట్ అయితే కింద హెచ్చు తగ్గులు మార్కింగ్ చేసాం కదా, స్ట్రైట్గా కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఇలా టక్స్ పెట్టాలి కంపల్సరీగా. తర్వాత ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు మిడిల్ పాయింట్ నుంచి ఇలా టక్స్ పెట్టడం వల్ల మిడిల్ పాయింట్ మనకి తొందరగా హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయొచ్చు. ఫోల్డింగ్ ఒక్కసారి పోతుంది కదా మిడిల్కి కట్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని ఇలా కట్ చేయాలి. హ్యాండ్కి లోతు ఇలా నేనైతే ఇలా ప్లేస్ గుర్తు అయితే పెడతాను లోతు తీసిన పార్ట్కి. ఇంత అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.